దాచేపల్లిలోని ముత్యాలంపాడులో అనుముల శేషిరెడ్డి గారి ఇంట్లో 3 సీటర్ మరియు 2 seater sofa cumbed bed corner అనేది ఇవ్వడం జరిగింది. ఇది న్యూ హౌస్ అన్నమాట. ఈ న్యూ హౌస్లో సోఫా ఏ విధంగా ఉంది, ఏ కలర్, ఏ మోడల్, ఏ సైజులో ఉంది అనేది పూర్తిగా ఈ యొక్క వీడియోని చూసి లైక్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నా. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కాల్ చేసి లేదంటే దీని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకోగలరు. మనం ఒకసారి చూద్దాం ఇంటీరియర్. ఇదిగోండి టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. ఇక్కడ 65 inches big LED TV రాబోతా ఉంది. ఇది నూతనంగా నిర్మించినటువంటి ఒక 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. ఈ యొక్క ఈ హౌస్ లో టీవీ యూనిట్ కి ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్ లో, టీవీ యూనిట్ కి ఎదురుగా ఉన్నటువంటి ఒక స్పేస్ లో ఒక 3 సీటర్ చూస్తా ఉన్నారు మీరు. 3 సీటర్ మరియు కార్నర్ మరియు 2 సీటర్. ఎందుకంటే ఇది హాల్ మధ్యలో ఉంది. ప్రేక్షకులు, వీక్షకులు, వినియోగదారులు గమనించారు, ఈ హాల్ మధ్యలో ఉంది. ఇక్కడ ఎంట్రన్స్, ఈ ఎంట్రన్స్ నుంచి ఇటు 2 seater sofa cumbed bed corner మరియు ఈ 3 సీటర్ వేయడం వల్ల ఈ యొక్క హాల్ ని పార్టీషన్ లాగా చేయడం జరిగింది. హాల్ మధ్యలో ఎప్పుడైనా కార్నర్ సోఫాని ఏదైనా ఒక మూలకు వేయడం అనేది మీరు చూశారు, కానీ హాల్ సెంటర్లో వేసినటువంటి ఈ యొక్క 3 సీటర్ కార్నర్ మరియు 2 seater sofa cum bed absolutely ఒక మంచి కలర్, మంచి కాంబినేషన్, ఒక మంచి మోడల్ వచ్చిందని చెప్పి మేము అనుకుంటున్నాం. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి ఈ వ్యూ కూడా బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాం. 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చున్న తర్వాత ఈ యొక్క 2 సీటర్లో 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. కాలు చాపుకుని కూర్చునే ఆప్షన్ కూడా ఇందులో ఉండడం అనేది గమనార్హం. ఈ యొక్క 2 seater sofa cum bed option open చేస్తున్నాను. 2 సీటర్ సోఫా కమ్ బెడ్లో 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఉన్నటువంటి స్పేస్లో మరొక పర్సన్ అనేది కూర్చోవచ్చు. 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కాలు చాపుకుని కంఫర్టబుల్గా హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. మీరు ఇటు నుంచి కనుక గమనిస్తే టాప్ టు బాటమ్, కాళ్ళ దగ్గర నుంచి తల వరకు టోటల్ రిలాక్సేషన్ అనేది ఈ సోఫాలో ఉంటుంది. ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి 65 inches big LED TV రాబోతుంది కాబట్టి కంఫర్టబుల్గా టీవీ చూడొచ్చు, గంటల పాటు మూవీ చూడొచ్చు, కంఫర్టబుల్గా ఇందులో రిలాక్స్ అవ్వచ్చు. ఇది క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. కార్నర్లో ఉన్నటువంటి సౌకర్యం ఏంటంటే బేబీ డాల్స్ కానీ, ఫ్లవర్ వార్స్ కానీ, ఏదైనా షో ఐటమ్స్ కానీ పెట్టుకోవడానికి కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. ప్లస్ ఇటు కూర్చున్న వాళ్ళకి, ఇటు కూర్చున్న వాళ్ళకి టీపాయ్లా కూడా ఈ యొక్క సీట్లో ఉన్నటువంటి బేస్, పైన ఉన్నటువంటి స్టెప్, డబల్ స్టెప్ కార్నర్ అనేది అలంకారప్రాయంగా మనం వాడుకోవడానికి తప్ప కార్నర్ అనేది కూర్చోవడానికి పనికి రాదు. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.